డ్రగ్స్ వద్దు, ఆరోగ్యమే ముద్దు అనే నినాదంతో డివైఎఫ్ఐ నాయకులు స్థానిక అయ్యప్పగూడు సెంటర్లో అవగాహన కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా కేరళ రాష్ట్ర ఎంపీఏఏ రహీం, వేదాయపాలెం సర్కిల్ ఇన్స్పెక్టర్ శ్రీనివాసరావు పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ డ్రగ్ రహిత సమాజ నిర్మాణం కోసం డివైఎఫ్ఐ దేశవ్యాప్తంగా కృషి చేస్తుందని, యువత కూడా వ్యాయామం, సరైన ఆరోగ్య అలవాట్లు అలవర్చుకొని డ్రగ్స్ కు దూరంగా ఉంటూ సమాజాభివృద్ధికి కృషి చేయాలని వారు ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో డివైఎఫ్ఐ నాయకులు, యువత, విద్యార్థులు పాల్గొన్నారు.
సమర్థవంతంగా ఇచ్చినట్లయితే వాళ్ళ విషయాలన్నీ గోప్యంగా ఉంచి మేము ఇంకా ఎఫెక్టివ్ గా పనిచేసి వీళ్ళని పట్టుకుని వాళ్ళ మీద కేసులు నమోదు చేసి వాళ్ళని రిమాండ్ పంపించడం జరుగుతూ ఉంది. చాలా కఠినమైన శిక్షలు.
And fight against social evils like drugs.
ఈ డివైఎఫ్ఐకి ఒక వారసత్వం ఉన్నది. ఈ దేశంలో జాతి సమైక్యత కోసం, మతోన్మాదానికి వ్యతిరేకంగా, టెర్రరిజానికి వ్యతిరేకంగా, సామాజిక రుగ్మతలకు వ్యతిరేకంగా పోరాడినటువంటి చరిత్ర సాంప్రదాయం ఈ డివైఎఫ్ఐకి ఉన్నది.
సంవత్సరంలో. Comrades, this is the largest youth organization in our country. We have a legacy. We have a legacy of sacrifice and fight.
Automatic గా ఫెయిల్యూర్ అవడం జరుగుతూ ఉంది. హెల్త్ పాడవుతుంది. ఈ చదువుకునే పిల్లలైతే పూర్తిగా కెరీర్ పాడయ్యి వాళ్ళు భవిష్యత్తు నాశనం అవుతుంది. కాబట్టి పిల్లలెవరూ కూడా ఈ డ్రగ్స్ జోలికి పోవద్దు. మీ ఏరియాలో ఈ డ్రగ్స్ సెల్లర్స్ గురించి కానీ డ్రగ్స్ ని ఏ సమాచారం ఉన్నా కూడా మీరు police.
This is the land of fighters. In Nellore, my dear comrades, this is the land of the Comrade P. Sundarayya and revolutionary great leaders.
చాలా సంతోషంగా ఉంది. సుందరయ్య గారు జన్మించినటువంటి, పుచ్చలపల్లి సుందరయ్య గారు ఒక కమ్యూనిస్టు యోధుడు జన్మించినటువంటి ఈ పోరాట గడ్డ మీద నేను మాట్లాడటం నిజంగా గర్వంగా ఉన్నది. ఆ స్ఫూర్తితోటి, సుందరయ్య గారి స్ఫూర్తితోటి డివైఎఫ్ఐ సామాజిక రుగ్మతలకు